వరద బాధితులందరూ నమస్కారము. మా పవన్ బాబు తప్పు చేయని అందరూ అంటున్నారు. ఆయన బయటకు వస్తే జనం ఎక్కువ అయిపోతారని ఇబ్బందిగా ఆగాడు. ఈరోజు చంద్రబాబు పొడి మీద వచ్చేప్పటికి దేవుని బిజ్జం వచ్చేప్పుడు మొత్తం కమ్మేశారండి. ఆయన వల్ల ఎవరికి ఇబ్బందులు అప్పటికే ఆపానండి, ఎవరు ఆగలేదు. ఎవరు ఇబ్బందులు చెప్పుకోవాలని చెప్పుకుంటే మొత్తం ముసలాని మీద తోస్తానండి. ఎవరు గవర్నమెంట్ తప్పు కాదండి, మన తప్పు అండి. ఓకేనండి. ఏమన్నా తప్పుకుంటే నాకు క్షమించండి. నా పేరు ఏపీ నాయుడు, గద్దెవరశాల దాబుచ్చి కాలనీ మాది. ఓకేనండి. ఏమండి, పవర్ పాలన మాట్లాడద్దు. అర్థమైందా? 20 కోటి రూపాయలు చిరంజీవి కోటి రూపాయలు, చిరంజీవి కోటి రూపాయలు, ప్రభాస్ 2 కోట్లు అందరూ ప్రజలకి రెండు రాష్ట్రాలకు పంపించారు. ఎవరైనా వాళ్ళ గురించి తప్పు మాట్లాడితే ఒప్పనండి. మీరు ఎవరైనా దయచేసి మాట్లాడితే నాతో మాట్లాడండి. వచ్చే ఏపీ నాయుడు, అప్పలనాయుడు నా పేరు, పొదిలాపు ఏపీ నాయుడు, విజయవాడ సిటీ, దాబుచ్చి కాలనీ 7 రోడ్, 7 రోడ్డు.